Welcome to R R Green Garden అండి. పీడీకే అనే ఆన్లైన్ నుంచే నేను కొన్ని ప్రోడక్ట్స్ తెప్పించుకున్నాను. బోన్ మిల్లు అది ప్రోడక్ట్స్ ప్రతిసారి నేను తెప్పించుకున్నప్పుడల్లా చాలా బాగున్నాయి. లాస్ట్ టైం ఒకటి డ్యామేజ్ అయింది కానీ పౌడరు ఈసారి ప్యాకింగ్ బాగా చేయమని చెప్పాను. చాలా బాగా చేశారు ప్యాకింగ్ కూడా చాలా బాగుంది. దీంట్లో ఏమేమి తెప్పించా తెప్పించాను అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. అన్నీ కొత్త వెరైటీసే తెప్పించాను. చాలా తక్కువ కాస్ట్తో ఇది వచ్చింది నాకు. ఇది చెట్ల కోసం తెప్పించాను. ఇది మా అన్ని మూలలో నీళ్ళు పడడం కోసం ఇది తెప్పించాను నేను. చాలా బాగుంటుంది. ఇన్ని అది మళ్ళీ ఇది నాకు చాలా ఇష్టమైన బుద్ధుడిది విగ్రహం అన్నమాట. పాట్స్, ఈ పాట్ కూడా కొన్నాను అనమాట. దీంట్లో మళ్ళీ ఒక లైటింగ్స్, దేవుడికి ఒకటి కలర్ కలర్ లైటింగ్స్ వచ్చేది ఇది ఒకటి తీసుకున్నాను. రెండు బుద్ధుడిది ఆర్డర్ పెట్టుకున్నాను. చాలా బాగుందని మనీ ప్లాంట్ పెడదామని టీవీ కాడ ఇది చాలా బాగుంది. ఇది చెట్లు నాటుకోవడం కోసం ఇది షార్ప్గా ఉంటుందని ఇది ఒకటి తీసుకున్నానండి. Bone meal five K Gs bone meal కొన్నాను. ఇదిగోండి, తక్కువ కాస్ట్తో పడింది నాకు. వీడికి ఏంటంటే ఈ బోన్ మిల్లు, సీవీడ్ గ్రాన్యుల్స్, బుద్ధుడు బుద్ధుడిది ఇది టూల్స్ ఒకటి, కొన్ని సీడ్స్ ఒకటి, ఇది కరెంట్ అండి లైటింగ్స్ దేవుడి కాడకని తెప్పించుకున్నాను. ఇది కొన్ని బటర్ఫ్లై ఇది ఇది వచ్చి వాటర్ వేసేదానికోసం ఇది ఒక మిషన్ తెప్పించుకున్నాను. ఇవి పీడికేలోంచి నాకు ప్రతి ప్రోడక్ట్స్ చాలా బాగా ఇస్తాడు. ప్యాకింగ్ కూడా చాలా. Thank you P D K, thank you. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.